బేబీ సినిమా చూసావా మొదటి ప్రేమకు మరణం లేదు అది మనసు కురల్లో శాశ్వతంగా సమాధి చేయబడుతుంది ఫస్ట్ లవ్ గురించి చాలా బాగా రాసుకున్నారు కదా రాయలేదా ఫస్ట్ లవ్ అదొకసారి ఫెయిల్ అయితే మొదటి ప్రేమలో ఒక ప్యూరిటీ ఉంటుంది నిజాయితీ ఉంటుంది ప్రేమలన్నీ మొదటి ప్రేమ ఒక్కటే నిజమైతే అందరి కథలు తల్లి ప్రేమ దగ్గర అయిపోవాలి కదండి అమ్మే కదండి మనందరు ఫస్ట్ చరిత్రలో ఎన్నో గొప్ప ప్రేమ కథలు ఉన్నాయి వాళ్ళందరికీ ఏవి మొదటి ప్రేమలైతే కాదు కదా ఫస్ట్ లో ఫెయిల్ అయిందంటే బెస్ట్లో ఎక్కడో మొదలవుతుందని ఒకే చోట కదలకుండా కూర్చుంటే కాసేపు తర్వాత కాలు కూడా తిమ్మిరెక్కుద్ది మనసు కూడా అంతేనండి ఒక్కసారి కదిపి చూడండి మెల్లగా అడుగులేస్తూ అదే పరిగెడుతుంది అంతేగాని వాడేవాడు తొలి ప్రేమ నా సమాధి బొచ్చు భోషణం అంటే దాన్ని పట్టుకొని కూర్చుంటారేంటండి అలా అయితే నేను చాలా చెప్తా ఏమని తొలి ప్రేమ అంత తోపేం కాదని